స్థానిక సంస్థల్లో విధులు నిర్వహిస్తున్న అధికార యంత్రాంగం చిత్తశుద్ధితో పనిచేస్తూ స్థానిక సంస్థలు ఆదాయ వనరులను పెంచుకునేలా కృషి చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ఆర్థిక సంఘం చైర్మన్ సిరిసిల్ల రాజయ్య పిలుపునిచ్చారు. ఆర్థిక సంఘం సభ్యులు రమేష్, సుధీర్ రెడ్డిలతో కలిసి చైర్మన్ రాజయ్య ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సమీక్షను నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి మాట్లాడుతూ పూర్తిగా పతనమైన పంచాయతీరాజ్ వ్యవస్థను అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ రాజ్యాంగ సవరణల ద్వారా బలోపేతం చేసిన విధానాలను ఆయన వివరించారు. జిల్లాల వారీగా కలెక్టర్లు, ఉన్నతాధికారులు సమావేశానికి హాజరయ్యారు. జిల్లాలోని గ్రామ పంచాయతీలు, పురపాలక సంఘాలు, పంచాయతీరాజ్ వ్యవస్థ పనితీరు గురించి ఆర్థిక సంఘం చైర్మన్ సభ్యులు సమీక్షించారు. జిల్లాకు చేరుకున్న చైర్మన్ సభ్యులకు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఎస్పీ జానకిలు స్వాగతం పలకగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి జిల్లా సమీక్షను నిర్వహించారు. అనంతరం మహబూబ్ నగర్ పట్టణంలోని డంపింగ్ యార్డ్లో వర్మీ కంపోస్టు తయారీ, తడి పొడి చెత్తలను వేరు చేసే విధానాన్ని పరిశీలించారు. సమావేశంలో ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి, నాగర్ కర్నూలు కలెక్టర్ దేవసహాయం, అదనపు కలెక్టర్లు శివేంద్ర ప్రతాప్, నర్సింగ్రావు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలను, మండల పంచాయతీలను, జిల్లా పంచాయతీలను, అర్బన్ లోకల్ బాడీస్ను బలోపేతం చేయడానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టడానికి తయారు చేయడానికి 73, 74 రాజ్యాంగ సవరణ తీసుకువచ్చి డెమోక్రటిక్ డీసెంట్రలైజేషన్ చేసి ప్రజల వరకు పరిపాలన అందించి వాళ్ళు చూపర్లుగా కాకుండా వాళ్ళే మేనేజర్లుగా ఉండే విధంగా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమంలో మరి గ్రామ పంచాయతీలు వాళ్ళ రెవెన్యూను వాళ్ళు పెంచుకునే విధంగా, మండల పంచాయతీలు వాళ్ళ రెవెన్యూను వాళ్ళు పెంచుకునే విధంగా, అదే రకంగా మున్సిపాలిటీలు వాళ్ళ రెవెన్యూను వాళ్ళు పెంచుకునే విధంగా ఏమేమి చర్యలు తీసుకోవాలో, అధునాతన పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని అవలంబింపజేయడానికి మేము కార్యక్రమం డిస్కషన్ చేసుకోవడం జరిగింది. మంచి ఫలితాలు వస్తామని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆఫీసర్లు కరెక్ట్గా వాటిని రివ్యూలో వాళ్ళు భాగస్వాములైనారు. అదే కాకుండా వాళ్ళకున్నటువంటి అనేక విషయాల మీద మాకు కూడా అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేసినందుకు వాళ్ళకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎట్టి తిరిగి గ్రామ పంచాయతీలు కానీ లోకల్ బాడీస్ కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడేటట్టు తయారు చేయాలి. కేంద్రం కొంత గ్రాంట్ ఇస్తుంది, సిఎఫ్సి అంటారు. రాష్ట్రం కొంత గ్రాంట్ ఇస్తుంది, ఎస్ఎఫ్సి అంటారు. దీనికి అదనంగా తన సొంత రిసోర్సెస్ పెంచుకునే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు పనిచేయాలి. దీనికి యంత్రాంగం సహకరించాలి, దీనికి ప్రభుత్వాలు కూడా సహకరించాలి. ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గ్రామ పంచాయతీలు ప్రజాస్వామ్య వ్యవస్థకు మూల స్తంభాలు.
ప్రజాస్వామ్య వ్యవస్థలో గ్రామ పంచాయతీలు కీలకమైన రోల్ పోషిస్తాయి. వాటిని బలోపేతం చేయడానికి అందరం కలిసికట్టుగా కృషి చేయాలి. ఇది ఒక ఎస్ఎఫ్సి బాధ్యత కాదు, ఇది ఒక చైర్మన్ బాధ్యత కాదు, ఇది సమిష్టి బాధ్యత కింద భావించి గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం, గ్రామాలు మట్టి కాదు మనుషులు అనేటువంటి గురజాడ అప్పారావు యొక్క సూక్తికి అనుగుణంగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించుతున్నాం. దీనికి అపారమైనటువంటి నమ్మకంతో, విశ్వాసంతో ఈ ఎస్ఎఫ్సికి నన్ను చైర్మన్ చేసినటువంటి ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు అర్పిస్తూ ఉన్నాను.